Hi friends, welcome to my channel Midhu super kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి మష్రూమ్ కర్రీ అండి. చాలా అంటే చాలా హెల్త్ అయిన కర్రీ, చాలామందికి నచ్చదు, తినను కూడా, కానీ చాలా టేస్ట్ బాగుంటుందండి. సేమ్ మటన్ కర్రీ లానే ఉంటుంది, చాలా హెల్తీ కూడా అండి. పిల్లలు కూడా తింటారండి ఇలా చేస్తే. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ఇదైతే ఒక ప్యాకెట్ అండి, ఒక ప్యాకెట్లో ఇన్ని వస్తాయండి మష్రూమ్స్. ఇదైతే సెవెంటీ రూపీస్ అండి. ఇవైతే రిలయన్స్లోనే దొరుకుతాయి అన్నమాట ఎక్కువగా. ఫస్ట్ అయితే ఇలా ఒక ప్లేట్లో వేసుకోవాలి. వేసుకున్న తర్వాతనైతే వాటిని రెండు పెద్దవి అయితే ఒక ఫోరు ఫోర్గా కట్ చేసుకోండి, చిన్నవి అయితే టూగా కట్ చేసుకోవాలి. వాటి పైనున్న పొట్టు మొత్తం తీసేయాలండి. ఇంకో ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని దాని కింద అది ఉంది కదండి, దాని తోక, దాన్ని సపరేట్గా తీసుకోవాలి. తీసుకొని దాని పైన ఉన్న పొట్టు మొత్తం తీసేయాలి. ఇంకో ఇలా తీస్తే వస్తుందండి పొట్టు. ఇప్పుడైతే ఆ లోపల ఉంది కదా బ్లాక్ కలర్, అది మొత్తం కత్తితోని తీసేసుకోవాలి. ఈజీగానే వస్తుంది దాని పొట్టు ఉన్ను ఆ లోపలిది కూడా కత్తితో తీస్తే ఈజీగా వచ్చేస్తుందండి. ఇలా మొత్తం తీసేసుకోవాలండి. తీసేసుకున్న తర్వాత ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ఒక బౌల్ పెట్టుకోవాలి. దాంట్లో ఒక పెద్ద రెండు గ్లాసు వరకు అయితే వాటర్ వేసుకోవాలండి. వేసుకొని లైట్గా సాల్ట్ కూడా వేసుకోవాలి. వేసుకొని అయితే వేటర్ వాటర్ కొంచెం ఎక్కువనే వేడి కానివ్వాలి, మరి అంటే మసలొద్దండి. ఇలా చూసుకోవాలండి ఒకసారి వేడైందో లేదో. మన వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి. ఇంకా ఇలా చూసుకోవాలండి వాటర్ వేడైందా అని. వేడైన తర్వాతనైతే ఈ మష్రూమ్ అయితే దాంట్లో వేసేయాలండి. వేసేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. కడాయి పెట్టుకొని అయితే ఒక నాలుగు స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలండి. దీనికి ఆయిల్ ఎక్కువనే వేయాలి, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. ఎక్కువనే వేసుకోవాలి ఆయిల్. వేసుకున్న తర్వాత ఆయిల్ వేడిగానివ్వాలి.
అలాగే మీరు ఎలా చేస్తారో మష్రూమ్ కర్రీ, మష్రూమ్ బిర్యానీ కూడా చేస్తారండి, చాలా బాగుంటుంది టేస్ట్. బిర్యానీ కూడా సూపర్గా ఉంటుంది. మీరు ఎలా చేస్తారన్నది నాకు కామెంట్ చేయండి. నేనైతే ఇలా చేస్తున్నానండి. ఇప్పుడైతే ఆయిల్ వేడైపోయిందండి. కొంచెం అయితే జీలకర్ర వేస్తున్నా, అలాగే కొంచెం సోంపు, ఆవాలంతా వేయనండి.
సోంపు వేసుకున్న తర్వాత ఒక మూడు చెక్క, మూడు లవంగాలు, ఒక పెద్ద బిర్యానీ ఆకు సుంచి వేసుకోవాలండి. సుంచి వేసుకున్న తర్వాత ఇది చిటపటలాడనివ్వాలి. ఉల్లిపాయలు అయితే సన్నంగా కట్ చేసుకోవాలండి, పెద్ద పెద్దగా కట్ చేయొద్దు. ఇలా సన్నగా కట్ చేసుకున్న ఒక పెద్ద సైజు ఉల్లిపాయను అయితే సన్నగా కట్ చేసుకొని వేసుకున్న. అలాగే మూడు పచ్చిమిర్చి వేసుకున్నాండి. మంచిగా ఇవి ఫ్రై కానివ్వాలి.
ఇప్పుడైతే ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిపోగానే అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలి. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఇలా ఫ్రై చేసుకోవాలి చాలాసేపు. ఒకసారి తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుందండి మష్రూమ్ కర్రీ, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ వరకు అయితే పసుపు వేసుకోవాలండి. ఇప్పుడు మంచిగా పండు పండు టమాటాలు అయితే వేసుకోవాలి. చూడండి, టమాటా వేయగానే ఎన్ని వాటర్ వచ్చినాయో, చాలా పండుగా ఉందండి టమాటా. టమాటా కొంచెం ఎక్కువనే వేసుకోవాలండి. చాలామంది మన వీడియోలు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు, మళ్ళీ అన్సబ్స్క్రైబ్ అయిపోతున్నారు. ఎందుకండి అలా చేస్తున్నారు? సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి, నేను కూడా మిమ్మల్ని సపోర్ట్ చేస్తాను కదా.
చూడండి, ఇప్పుడు లైట్గా సాల్ట్ వేసుకోవాలండి, టమాటా తొందరగా కుక్ అవుతుంది. చూడండి, ఇలా కుక్ అనివ్వాలండి. టమాటా కుక్ అయిపోయింది కదా. ఇప్పుడైతే నేనైతే ఒక మూడు పచ్చిమిర్చి వేసాను కదా, అందుకనేసి ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు అయితే కారం వేసుకుంటున్నా అండి. మీకు కొంచెం ఎక్కువ కావాలంటే మీ ఇష్టం, ఎక్కువ వేసుకోండి. నేనైతే వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసానండి కారం, మాకు చాలు ఇంతే కారం. ఇప్పుడు వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు ధనియా పౌడర్ కూడా వేస్తున్నా. ఇప్పుడు అలాగే దీంట్లో కొంచెం మటన్ మసాలా వేసుకోవాలండి లైట్గా, ఎందుకంటే మధ్య చాలామందికి మసాలా సెట్ కావట్లేదు కదా, అసలు మసాలాలే తినడం లేదు. మా ఇంట్లో కూడా మేము లైట్గానే తింటామండి మసాలాలు, అందుకే కొంచెమే వేస్తాను నేను దేంట్లో అయినా. చూడండి, ఇలా మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు మనం వాటర్ వేసి పెట్టుకున్నాం కదా మష్రూమ్, వాటికి వాటర్ లేకుండా తీసి ఇలా వేసుకోవాలి. మొత్తం మష్రూమ్ అన్నీ దీంట్లో వేసుకోవాలండి. వేసుకొని అయితే మంచిగా కలిపేసుకోవాలండి. మొత్తం కలిసేటట్టు ఒక ఐదు నిమిషాల పాటు మంచిగా కలుపుకోవాలి. చూడండి, ఇలా కలుపుకోవాలండి. ఈ రిలయన్స్లు రిలయన్స్లోనైతే ఎప్పటికీ ఉంటుందండి మష్రూము, దీనికి సీజన్ అనేది ఉండదు, ఎప్పటికీ ఉంటూనే ఉంటుంది. ఇప్పుడైతే టేస్ట్కి సరిపోయేంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని సాల్ట్ అన్నిటికి కలిసేంత వరకు అయితే కలిపేసుకోవాలండి. అప్పుడు వేసాం కానీ టమాటా కుక్ కావడానికి అయితే లైట్గా వేసాం Salt.
వచ్చేస్తాను. Bye bye.
ఇప్పుడైతే ఇక టేస్ట్.